గర్జించే సింహం నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా.
విజయవాడ మాజీ శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల కోసం ప్రాణాలు విడిచిన మహనీయులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా వారికి ఇవే మా ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఆ మహానుభావుడు వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ మండల అధ్యక్షులు, చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ యాసం చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో అవనిగడ్డలో నిర్వహించే కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. వందలాదిగా, వేలాదిగా తరలివచ్చి సేవా కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కూటమి పార్టీల నేతలను కోరుచున్నాము. ఇట్లు రాధారంగా మిత్రమండలి దివి యూనిట్ మరియు యాసం చిట్టిబాబు యువసేన, అవనిగడ్డ.